శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం makara rasi వారికి సొంత గృహం ఏర్పడాలంటే ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని మనం పరిశీలిద్దాం ఈ వీడియోలో. ఎవరికన్నా గృహయోగం ఏర్పడాలన్నా, వారసత్వంగా పెద్దవారి నుంచి గృహం రావాలన్నా, వాడు పుట్టినటువంటి జన్మజాతకంలో మరి ఆ యోగం ఉంటే, అలాగే నవాంశ అలాగే చతుర్థాంశ అటువంటి చక్రాల్లో ఈ చతుర్థ భావం ఈ గ్రహాల యొక్క బలం అనుకూలంగా ఉన్నప్పుడు కంపల్సరీగా వారి జీవితంలో గృహయోగం ఏర్పడుతుంది. makara rasi వారికి ఏదన్నా కష్టపడి సాధించవలసిందే తప్ప ఏది కూడా సునాయాసంగా రాదు. ఎవరి దగ్గర నుంచి కూడా పెద్దగా సహకారం కూడా ఉండదు. ఎక్కువ మోస్ట్ ఆఫ్ the Makar లగ్న జాతకులు లేదా makara rasi జాతకులు వారసత్వంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా గృహం రావడం అన్నది చాలా వరకు కష్టం. ఒకవేళ పెద్దవారి ద్వారా గృహం ఏర్పడినా వచ్చినా ఆ గృహంలో ఆ గృహం పైన రుణాలు కానీ, డిస్ప్యూట్స్ కానీ, లేదంటే వారసుల మధ్య ప్రాబ్లం కానీ అనేక రకాలైనటువంటి చికాకులు రావడం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే makara రాశికి చతుర్థ భావం వృశ్చిక రాశి, అలాగే దాని అధిపతి కుజుడు. అలాగే చతుర్థానికి అంటే కుజుడికి రెండో రాశి వృశ్చిక రాశి, అది వాస్తవంగా అష్టమ రాశి. అంటే చతుర్థంతో పాటు అష్టమం కూడా యాక్టివేట్ అయ్యి మరి పెద్దల ద్వారా ఆస్తి వస్తే ఆ తర్వాత ఈ ప్రాబ్లమ్స్, గొడవలు, చికాకులు రావడం జరుగుద్ది. ఈ విధంగా ఏర్పడుతుంది పెద్దల ద్వారా వస్తే. వీళ్ళు సొంతంగా గృహం ఏర్పరచుకోవాలంటే జాతకంలో ఉంటే చతుర్థ భావం అన్నది వృశ్చిక రాశి కాబట్టి అది చరరాశి. చరరాశి అవ్వటం వల్ల తొందరగానే ఈ యోగం అమల్లోకి వస్తుంది. అయితే ఇది సొంత ప్రాంతంలో ఎక్కడైతే వాళ్ళు పుట్టుకొని పుట్టి ఎక్కడైతే వాళ్ళు విద్యాభ్యాసం పేరెంట్స్ ఉంటారో అది సొంత ఊరు అవుద్ది. ఆ ఊర్లో సాధ్యమైనంత వరకు సొంత గృహం ఏర్పడదు. వేరే ప్రాంతంలో అంటే వీళ్ళు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ స్థిరపడి అక్కడ సొంత గృహం ఏర్పడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థ భావాధిపతిగా ఉన్నటువంటి కుజుడు బలంగా ఉండాలి.
దాని తర్వాత ఏంటంటే చతుర్థాన్ని శుభగ్రహ వీక్షణ ఉండాలి. ఒకవేళ చతుర్థంలో పాపగ్రహాలు ఉన్నా, వ్యయాధిపతి ఉన్నా, అలాగే శని రాహు లాంటి గ్రహాలు ఉన్నా ఇంచుమించుగా సొంత గృహం అన్నది అసాధ్యం. ఇంకో వాడి జీవితంలో సొంత గృహం ఏర్పడదు. అలాగే సొంత గృహం ఉన్నా కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ మనశ్శాంతి లేకుండా ఉండడం జరుగుతుంది. ఇక మరి చతుర్థ భావం అనుకూలంగా ఉండి సొంత గృహం ఏర్పడాలి అనుకుంటే మరి కుజుడు సంబంధించినటువంటి పరిహారాలు కంపల్సరీ చేసుకోవాలి. అంటే కుజుడు పరిహారం అంటే సుబ్రహ్మణ్య స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ పూజ చేసుకోవడం. ముఖ్యంగా రాగితో రాగితో తయారు చేసినటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని బొటనవేలు ప్రమాణంలో ఎటువంటి గుల్ల లేకుండా సాలిడ్గా ఉన్నటువంటి విగ్రహాన్ని, మంచి వెయిట్గా ఉండాలన్నమాట. అటువంటి విగ్రహాన్ని తయారు చేయించి ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతుంటాయి. అటువంటి విగ్రహాన్ని తీసుకొని ఒక శుభముహూర్తాన్ని, అంటే మీకు మీ జన్మ నక్షత్రానికి క్షేమతారలో కానీ సాధనతారలో కానీ మరి ఆ రోజు ఆ విగ్రహాన్ని పూజా మందిరంలో ఒక చోట పెట్టి ఎరుపు రంగు పూలతో కానీ సింధూరంతో కానీ పూజ చేయడం, అలాగే కుంకుమ కలిపినటువంటి వాటర్తో అభిషేకం చేయడం, విఘ్నేశ్వరుడు సంబంధించినటువంటి అష్టోత్తరం కానీ కనీసం పదహారు నామాలు కానీ ప్రతిరోజు చదవడం వల్ల సుమారుగా ఒక మార్గం ఏర్పడుతుంది మీకు. ఏ విధంగా సోర్స్ అంటే ప్రభుత్వం వారి వల్ల రుణం ద్వారానా, లేదా మనం సొంతంగా కొనుక్కోగలమా, ఏదో సోర్స్ ఏర్పడుతుంటుంది. ఆ విధంగా మీకు ఒక మార్గం కనబడడం జరుగుతుంది. అలాగే రుణ ప్రయత్నం చేస్తుంటే రుణం కూడా లభించి సొంత గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే మీ గృహం ఏర్పడింది, కొందాం అనుకున్నాం, బ్యాంక్ లోన్ అంతా వచ్చింది, మరి మనం అడ్వాన్స్ ఇస్తాం కదా, ఆ అడ్వాన్సు ఇచ్చే సమయంలో మీరు మీ యొక్క సోదరుల దగ్గర నుంచి, అంటే మీ తమ్ముడు అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, మీ తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వారి దగ్గర కొంత ధనం తీసుకోండి గృహ నిర్మాణం నిమిత్తం. వాళ్ళ దగ్గర ఎంతో కొంత కనీసం మినిమం అన్న పర్లేదు తీసుకొని ఆ ధనాన్ని కలిపి మీరు భయానాగా అడ్వాన్స్గా ఇవ్వండి. తొందరగా మీకు ఆ గృహం మరి ఆ పనులు అవి పూర్తయి రిజిస్ట్రేషన్ గట్రా పూర్తయి సొంతంగా మీకు త్వరగా తొందరగా మీ సొంతానికి అది పూర్తవుతుంది. అలాగే కొంతమంది పాపం ఏదో కారణాల వల్ల రుణం చేస్తూ ఉంటారు, అప్పు చేస్తారు, చాలా కష్టం తీరదు. అటువంటి సమయంలో మీరు ఏం చేయాలంటే మీ నక్షత్రానికి ఆరో నక్షత్రం అన్నది సాధన తార వచ్చే రోజున కొంత ధనం మీ తమ్ముడి వద్ద కానీ చెల్లెల వద్ద కానీ తీసుకొని అది తీర్చడం మొదలెట్టాలన్నమాట. ఇంకా దాన్ని అంటే వడ్డీలో కాకుండా అసల్లో జమేసుకోవాలన్నమాట ఆ అమౌంట్. అక్కడ నుంచి మరి ప్రతి తొమ్మిది రోజులకు ఒకసారి సాధన తార రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి తొమ్మిది రోజులు కూడా ఎంతో కొంత రీపేమెంట్ చేస్తుండాలి. హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వన్ ల్యాక్ మీ స్థాయిని బట్టి ప్రతి సాధన తార వచ్చిన రోజు కూడా మీరు కొంత అమౌంట్ డిపాజిట్ చేస్తే నెమ్మది నెమ్మదిగా ఒక ఒక పది పదిహేను వారాలకి నెమ్మదిగా అప్పు తీరిపోద్ది, దాని సోర్స్ కనబడుతుంది. అలాగే రుణదాతల నుంచి ఎటువంటి ఒత్తిడి ఉండదు. ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా రుణ రుణముక్తులు అవుతారు. ఇది రుణముక్తులు అవడానికి మరి తొందరగా రుణం రానా కూడా ఆ విధంగా చేసుకొని ఆ గృహం ఏర్పాటు చేసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే సాధారణంగా మరి ఆ గృహానికి సంబంధించినటువంటి ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలి మెయిన్. ఎందుకంటే చతుర్థ భావం అన్నది ఇక్కడ ఎలాగొచ్చిందంటే చతుర్థ భావం నుంచి అష్టమాధిపతి కూడా కుజుడయ్యాడు. అలాగే చతుర్ అదే makara rasi చతుర్థ భావం మన మేషరాశి అయితే దాంట్లో మకరానికి అష్టమాధిపతి అయినటువంటి రవి అక్కడ ఉచ్చి పొందుతున్నాడు, అదొక ప్రాబ్లం. లగ్నాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి శని అక్కడ నీచి పొందుతున్నాడు. ఇన్ని కారణాల వల్ల మీరు సొంత గృహం ఏర్పరచుకుంటే అనేక మంది ఈర్ష్యకు గురవటం కానీ దానివల్ల ఏదో ఒక స్ట్రగులు మీ పిల్లలకి అనారోగ్య సమస్యలు రావచ్చు, వాళ్ళ అభివృద్ధి కరెక్ట్గా లేకపోవచ్చు, ఏదో ఒక మనశ్శాంతి లేకుండా ఏదో ఒక మైనస్ అనేది మాత్రం కంపల్సరీగా ఈ రాశి వారికి సొంత గృహంలో ఉండి తీరుతుంది. ముఖ్యంగా ప్రజల యొక్క ఈర్ష గురవడం ఖాయంగా జరుగుతూ ఉంటుంది. సో మరి ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతిదానికి కంపల్సరీగా ఈ makara rasi వారికి బాధకుడు కూడా కుజుడయ్యాడు అనమాట. లాభాధిపతి చర్ర ఈ కుజుడు అవటం వల్ల Makara రాశికి లాభాధిపతి కూడా కుజుడే అయ్యాడు కాబట్టి బాధ కూడా అయ్యాడనమాట. అటువంటి కుజుడే చతుర్థాధిపతి అవుతున్నాడు. అందువలన అనేక రకాల సమస్యలు స్థిరాస్తుల మీద ఉంటాయి, మీరు కొన్న ఆస్తి మీద ఉంటుంది, మీరు సంపాదించిన ఆస్తే మీకు శత్రువుగా ఇబ్బందిగా మారే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా డీల్ చేసుకోండి. అలాగే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అద్దె గృహమైనా సొంత గృహమైనా ఆగ్నేయ దోషం, ఆగ్నేయ దోషం అంటే తూర్పు తూర్పు ఆగ్నేయ దోషం లేకుండా చూసుకోండి. దానివల్ల ఒకవేళ ఆగ్నేయ దోషం ఉంటే ఈ బంధువులతో విరోధాలు, భార్యకి అనారోగ్య సమస్యలు, రుణదాతల ఒత్తిడి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంటే ఈ రాశి కొంత కొన్ని రాసుల వారికి కొన్ని లగ్నాల వారికి కొన్ని డిఫెక్ట్స్ ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి అన్నమాట. సో వీళ్ళకి మరి ఈ తూర్పు ఆగ్నేయం వల్ల ఇటువంటి బంధువులతో సమస్యలు ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అది జాగ్రత్తగా సరి చేసుకుంటే మిగతా అన్నీ కూడా బాగుంటాయి. అలాగే నైరుతి భాగంలో కూడా దోషం ఉంటుంది అన్నమాట. నైరుతి ఎక్స్టెండ్ అవ్వడం కానీ నైరుతిలో గోతులు ఉండడం కానీ ఇవి జరుగుతుంటాయి. దానివల్ల ఏంటంటే సేవింగ్స్ అవి ఉండవు. అలాగే ఎక్కడ నైరుతి ఇబ్బంది ఉంటుందో అక్కడ ఈశాన్యం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ఎక్కడ వాయువు ఇబ్బంది ఉంటుందో అక్కడ ఆగ్నేయం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ఇది ఒకదానికి కూడా లింక్ అయి ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా ఆగ్నేయ దోషం నైరుతి దోషం లేకుండా ఈ రాశి వారు చూసుకుంటే కంపల్సరీగా రుణం సొంత గృహం ఏర్పడుతుంది. దాంట్లో సమస్యలు లేకుండా ఉండాలి మెయిన్. గృహం ఏదో విధంగా ఏర్పడుతుంది మకర రాశి వారికి, నో డౌట్. కానీ ఈ సమస్యలు వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతుంటాయి అన్నమాట. మనశ్శాంతిగా ఉండదు, ఏదో చికాకు ఉండడం జరుగుతుంటుంది. సో దానివల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దాని తర్వాత మరి ఈ పరిహారాలు ఇందాక మనం చెప్పిన విధంగా హనుమాన్ని పూజించుకోవడం, అలాగే సూర్య భగవాన్ని ప్రతిరోజు పూజించుకోవడం. దాని తర్వాత ఏంటంటే మీ మకర రాశి వారు కంపల్సరీగా ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి హనుమాన్ పూజించుకోవడం చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా మరి వీళ్ళకి సొంత గృహం ఏర్పడుతుంటుంది. అయితే మకర రాశి వారు వారికి ఉన్న ఆస్తి ఏదో గృహం కానీ ఏదో కొద్దిపాటి ఆస్తి ఉన్నా కూడా అది ఏ కారణం వల్ల కూడా ఎంత ఒత్తిడి ఎదురైనా సరే ఎవరికి షూరిటీగా పెట్టడం కానీ, అంటే ఎవరైనా వ్యాపారం చేసుకుంటామంటే పిల్లలు గిల్లలు ఎవరో ఒకరు వ్యాపారం చేసుకుంటే ఇల్లు హామీ పెట్టమంటారు, ఆ విధంగా కానీ దాని మీద రో లోన్లు తేవడం కానీ, తెచ్చారా ఒకసారి అది రిస్క్లో పడిందా, అది చిన్నదైనా అలా అలా పెద్ద మీ జీవితంలో మళ్ళీ మీరు మీ ఆస్తి తిరిగి పొందలేకపోతుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు ఎవరికన్నా షూరిటీ పెట్టినా హామీ పెట్టినా కూడా మరి కొంత ఒత్తిడి ఏర్పడినప్పుడు కూడా అంచె ఆది నిష్ఠూరం మేలైన అంచె నిష్ఠూరం కన్నా ముందుగానే దాన్ని కట్ చేసుకుంటే కనీసం మీ చివరి జీవితం అన్నా ఆ గృహంలో ప్రశాంతంగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. సో ఏదన్నా ప్రతినిత్యం విష్ణు సహస్రనామం చదువుకోవడం, భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోవడం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి మీద ఆధారపడదామని మాత్రం మీరు అనుకోవద్దండి. makara rasi వారు సొంత గృహం ఉన్నా లేకపోయినా మీ యొక్క జీవనోపాధి, మీ యొక్క ఫ్యూచర్ లైఫ్ అంటే అష్టమ స్థానం బాగుంటేనే ఓల్డేజ్ ప్రశాంతంగా నడుస్తుందన్నమాట. అష్టమ స్థానం అనుకూలంగా లేకపోతే వాడు కోటీశ్వరుడైనా సరే మరి చివరి జీవితంలో ఇబ్బందులు పడవలసిందే, ఓల్డేజ్ హోమ్లో గడపవలసిందే, ఎటువంటి బంధువులు చుట్టూ లేకుండా అనాథగా మరణించవలసిందే. సో అందువలన కొంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క తుది వరకు కూడా మీ యొక్క ఏర్పాట్లు మీరు మాత్రమే చేసుకోండి. ఎవరో వచ్చి మాత్రం మిమ్మల్ని చూస్తారని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మీరు అనుకోవద్దు. అంటే నిర్మోహమాటంగా చెప్తున్నాను మాత్రం మీరేం దయచేసి ఈ రాశివారు ఫీల్ అవ్వకండి. మీ జీవితం మీకే అర్థమవుతుంటుంది. ఈ విధంగా ప్రశాంతంగా ఉండండి. ఒక విధంగా makara rasi వారు సొంత ఆస్తి లేకపోతే ప్రశాంతంగా ఉంటారేమో అని నా ఉద్దేశం సుమా. అలా అలాగే మీరు ఫీల్ అవ్వకండి. సొంత ఎటువంటి ఆస్తి లేకపోతే మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆస్తి ఉంటే మళ్ళీ వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడం, పిల్లలు రాయమండం, అన్నదమ్ములు కూడా చికాకు చికాకుగా ఉంటుంది ఈ రాశి వారికి. లేకపోతే ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. బట్ ఏదైనా దైవాన్ని గట్టిగా పట్టుకోండి. జీవిత చివరి వరకు కూడా మీరు ఖచ్చితమైన ప్లాన్ మీద ఉండండి. మీ కొరకు మాత్రమే మీరు జీవించండి. అలాగే మీ పిల్లల కోసం, మీ భార్య కోసం మాత్రమే జీవించండి. సో మరి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలనుకుంటే భక్తి మార్గాన్ని మించింది లేదు. కాబట్టి ప్రతిరోజు భగవద్గీత చదువుకోవడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఆంజనేయ స్వామిని పూజుకుంటే makara rasi వారు చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ గడుపుతారని ఆశిస్తూ స్వస్తి.